Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. మంచి ఫ్లేవర్ఫుల్ టేస్టీ rasam ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు మీ స్టైల్ rasam కాకుండా ఈసారి నేను చూపించిన విధంగా rasam ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ మొత్తం ఈ రసంతోనే తినేస్తారు. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు rasam తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా rasam పెట్టుకోవడానికి గిన్నెను తీసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. చింతపండు యాడ్ చేసేదాన్ని బట్టి మీరు వాటర్ క్వాంటిటీని యాడ్ చేసుకోవాలి. రసంలో పులుపు ఉప్పు కరెక్ట్గా లేకపోతే అస్సలు టేస్ట్ ఉండదు. చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. నేనైతే తీసుకున్న చింతపండుకి రెండు లీటర్ల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు క్వాంటిటీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon sugar add చేస్తున్నాను. పంచదార యాడ్ చేయడం వల్ల మనం వేసిన ఫ్లేవర్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. rasam మరిగే లోపు మనం ఇక్కడ మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని వన్ టీ స్పూన్ కందిపప్పు, వన్ ఫోర్త్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. ఐదు వెల్లుల్లిపాయ రెమ్మలు, మూడు లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క యాడ్ చేసుకోండి. లవంగాలు దాల్చిన చెక్క యాడ్ చేయడం వల్లే rasam మంచి ఫ్లేవర్ వస్తుంది. స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. రెండు ఎండుమిర్చి, ఒక మీడియం సైజ్ టమాటో, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఈ మసాలా పేస్ట్ యాడ్ చేయడం వల్లే rasam మంచి ఫ్లేవర్గా టేస్టీగా ఉంటుంది. ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. మీకు ఎండుమిరపకాయ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే ఆ ప్లేస్లో మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కోర్స్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మరుగుతున్న నీళ్ళల్లోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. rasam బాగా మరిగిన తర్వాత ఉప్పు పులుపు చూసుకోండి. ఉప్పు సరిపోకపోయినా చింతపండు సరిపోకపోయినా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు మరిగించుకుంటే rasam చక్కగా మరిగిపోతుంది. మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుని తాలింపు యాడ్ చేసుకోండి. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ అన్నీ కలిపి ఆవాలు, జీలకర్ర, మెంతులు యాడ్ చేసుకుని తాలింపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు కరివేపాకు యాడ్ చేసి తాలింపును బాగా ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తాలింపుని రసంలోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన చికెన్ ఫ్రై ఉంటే ఇంకా అదిరిపోతుంది. ఎప్పుడు మీ స్టైల్ rasam కాకుండా నా స్టైల్ rasam ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.